Welcome to N R properties. Present మనకు హైదరాబాద్ మెట్రో స్టేషన్కు దగ్గరలో, మెట్రో స్టేషన్కు చాలా దగ్గరలో ఈస్ట్ ఫేసింగ్లో ఒక two B H K flat సేల్కి వచ్చిందండి. మనకు ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, హైవేకు జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. సో ఈ వీడియోలో మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి, స్కూల్స్ ఏమున్నాయి, కాలేజీ కాలేజెస్ ఏమున్నాయి, మెట్రో స్టేషన్ ఎంత దూరంలో ఉన్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినట్లయితే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో వీడియో లాస్ట్లో మా మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్ కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. మనకు ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది. మనకు కబోర్డ్స్ కూడా చాలా క్వాలిటీ కబోర్డ్స్ చేయించారు, కాస్ట్లీగా. మనకు చాలా స్పేసెస్గా ఉంటుందండి. మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ. ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే హాల్ అండి. మనకు హాల్ నుంచి మనకి ఇక్కడ ఒక విండో ఇచ్చారు, యూపీవీసీ విండో. అక్కడి నుంచి మనకు ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. సో దీంట్లో కూడా మనకు ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయండి. కిచెన్లో కూడా ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయి. మన కిచెన్ నుండి కూడా మనకు ఒక బాల్కనీ ఇచ్చారు. సో మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి ఈ ఫ్లాట్కు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే చెప్తున్నారు, చాలా తక్కువ రేటే చెప్తున్నారు. మీరు sixty seventy percent bank loan కూడా తీసుకోవచ్చండి ఈ ఫ్లాట్కు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ నుంచి కూడా మనకు రెండు యూపీవీసీ విండోస్ ఇచ్చారు. అలాగే దీంట్లో కూడా ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. మనకు చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. సో ఆల్రెడీ ఆల్రెడీ బెడ్స్ ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ చైర్స్ ఉన్నాయి, డైనింగ్ టేబుల్ ఉన్నది, టోటల్గా ఇచ్చేస్తారండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లో కామన్ వాష్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. సో మనకు రెండు బెడ్రూమ్లలో రెండు వాష్రూమ్స్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్ బెడ్రూమ్లో మనకు వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. సో చూసుకోవచ్చండి, మనకు మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్స్ కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు.
ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. దీంట్లో కూడా మనకు రెండు విండోస్ ఇచ్చారండి. ఈ విండోస్ నుంచి కూడా మనకు మనకు ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగా వస్తుంది. ఇక్కడ నుండి మనకి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఒక బాల్కనీ కూడా ఇచ్చారండి ఇక్కడ నుండి. ఇక్కడ నుండి కూడా మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగుంటుంది. వ్యూ కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ నుండి. మనకి బాల్కనీలో మనకు ఒక వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. కేవలం యాభై ఆరు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. మీరు sixty seventy percent bank loan కూడా తీసుకోవచ్చు. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. ఈ ఫ్లాట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. టోటల్గా ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ చాలా స్పేసెస్గా ఉంటుంది. మనకు two B H K flat east ఫేసింగ్లో ఉంటుంది. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే యాభై ఆరు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ అండి. హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో హైవే ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ రైట్ సైడ్ వచ్చినట్లయితే ఘట్కేసర్ వస్తుంది, వరంగల్ వస్తుంది. అలాగే మనకు లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే కేవలం మనకు ఒక రెండు నిమిషాల్లోనే, కేవలం టూ మినిట్స్, రెండు నిమిషాల్లోనే ఉప్పల్ మెట్రో స్టేషన్కు చేరుకోవచ్చండి. మన ఫ్లాట్ దగ్గర నుండి చాలా దగ్గరలో ఉంటుంది మెట్రో స్టేషను. అలాగే మనకు ఇదే మనకు హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకు హాస్పిటల్స్ ఉన్నాయండి. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే మనకు బస్ స్టాప్ ఉన్నది, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది, మనకు స్కూల్స్ ఉన్నాయి. అన్నీ కూడా మనకు జస్ట్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక హాఫ్ కిలోమీటర్ అండి. ఒక హాఫ్ కిలోమీటర్ రేడియస్లో మనకు ఎన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా మంచి ప్రైమ్ లొకేషన్లో తక్కువ రేటుకే ప్లాట్ కావాలనుకుంటే ఈ ఫ్లాట్ చాలా బాగుంటుందండి. ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది. చెప్పడం మాత్రం యాభై ఆరు లక్షలు చెప్తున్నారు కానీ మంచి రేటుకే ఇస్తారు. అలాగే మనకు ల్యాండ్ షేర్ చూసుకున్నట్లయితే మనకు యూడిఎస్ ల్యాండ్ షేర్ చూసుకున్నట్లయితే యూడిఎస్ నలభై గజాలు యూటీ యూడిఎస్ వస్తుందండి.
మనకు ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్కు నలభై గజాలు యూడిఎస్ వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు twenty four by seven security, C C camera, water facility, lift facility, car parking అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి దీంట్లో. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. ఇది ఈ ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ కోసం. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర ముప్పై లక్షల నుండి కోటి రూపాయల వరకు అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉన్నాయి, indipendent హౌసెస్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్లు ఉన్నాయండి. మెయిన్ రోడ్డుకు దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్లో క్లియర్ టైటిల్తో ఉన్నాయండి మన దగ్గర properties. Genuine properties with loan ఫెసిలిటీతో ఉన్న ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. ఆల్ ఓవర్ హైదరాబాద్ అండ్ తెలంగాణలో ఎక్కడైనా సరే మీరు ఏ ప్రాపర్టీ అమ్మాలనుకున్నా చాలా మంచి ప్రైస్గా అమ్మిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.